నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ డిఎస్ఆర్ గెస్ట్ ఇన్ సమీపంలో సోమవారం ఎన్ స్క్వేర్ ల్యాండ్రీని ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కువ్వారపు బాలాజీ జనసేన నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి బాబు పోసన రమేష్ కింద తదితరులు హాజరయ్యారు ఈ సందర్భంగా నిర్వాహకులు త్రివేద్ కుమార్ మాట్లాడుతూ నెల్లూరు నగర ప్రజలకు లాండ్రీకి సంబంధించి అత్యాధునిక యంత్రాల ద్వారా వాషింగ్ ఐరన్ డ్రై క్లీనింగ్ స్టీమ్ ఐరన్ శారీ రూలింగ్ చేసి సకాలంలో అందిస్తామని తెలిపారు కేవలం మూడు గంటల్లోనే సర్వీస్ చేసి వేగంగా నెల్లూరు నగర ప్రజలు తమ సేవలను వినియోగించుకుని ఆదరించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో మౌనిక హేమ తదితరులు పాల్గొన్నారు ఆయన మనకి టోటల్ లైట్తో పాటు విత్ ఇన్ టూ అవర్స్లో మనము కస్టమర్కి అర్జ అర్జ చేసే విధంగా మనం అర్థమానికి మిషనరీ తీసుకొచ్చేవాడు ఈ రోజు పక్కన మనం నమస్తే అండి నా పేరు త్రివేద్ కుమార్ ఇదిగా నాని అని పిలుస్తానండి నేను ఈరోజు బాగుండలే ఓట్లో డిఎస్ అగేషన్ ఎదురుగా ఎన్స్క్వేర్ ల్యాండ్రీ హబ్ అని ల్యాండ్రీ హబ్ను ఒక వినూతనంగా ఏర్పాటు చేశానండి మనకి బట్టలు వేగం ఐరన్ చేయడం షార్టీ రోలింగ్ మిషన్ కానివ్వండి హోటల్కి సంబంధించినవి ఎక్సెప్టెడ్ హోటల్ హాస్పిటల్స్ అండి మిగతా అన్నీ కూడా మనము ఇన్స్టాంట్ డెలివరీగా విత్ ఇన్ టూ అవర్స్ కానివ్వండి ట్వంటీ అవర్స్ కానివ్వండి మనం కస్టమర్కి సర్వీస్ అని ఆన్సర్ చేస్తామని చెప్తాం అవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ కూడా సద్విరంగా చేసుకోవాల్సింది కోరు బాగుంటు లేవు డిఎస్ఆర్ కెషన్ ఆపోజిట్ డిమాటో నిల్లు చుట్టుపక్కల కొవ్వూరికి సదుపాయం ఉందండి జండశుభం సదుపాయం ఉందండి వ్యాధా బాలయం పండపాలెం గేట్ అంతా కూడా సదుపాయం ఉందండి బల్క్ ఆర్డర్స్ కానివ్వండి నేను పది చేతులు ఉన్నా కూడా మనం పికప్ అండ్ డ్రాపింగ్ చేస్తాం ఇన్స్టాంట్ డెలివరీ వితిన్ టూ అవర్స్లో మనం డెలివరీ చేస్తాం నమస్తే అండి నా పేరు హేమీ అందరికీ కూడా లాండ్రీ సదుపాయాన్ని అందజేయాలని చెప్పని నూతనంగా ప్రారంభిస్తున్నాము ఈ ఇక్కడ మనకి వాషింగ్ ఐరన్ డ్రై క్లీనింగ్ శారీ రోలింగ్ ఇంకా స్టీమ్ ఐరన్ స్టీమ్ రోలింగ్ చాలా రకాలుగా లాండ్రీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ మనకు దొరుకుతాయి ఇక్కడ ఇన్స్టాంట్గా మీకు టూ అవర్స్లో పికప్ అండ్ డ్రాప్ అట్ ఉంటుంది తర్వాత వచ్చి టెన్ ఒక పది జతలైన టెన్ ఐటమ్స్ అన్నా కానీ ఉంటుంది లేకపోతే బల్క్ ఆర్డర్ అన్నా కానీ మేము రిసీవ్ చేసుకుంటాము దీని కూడా ఇన్స్టాంట్ డెలివరీ ఇస్తాము నెల్లూరు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం ఎన్స్క్వైర్ ల్యాండ్ హబ్ నుంచి కోరుకుంటున్నాం